హాయ్ అండి, గుజరాత్ స్పెషల్ రుమాలి రోటీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకోవాలి. అందులో కొద్దిగా చక్కెర, ఉప్పు వేసి అదంతా కరిగినాక మనం దాంట్లో చే గోధుమ పిండి వేసుకోవాలి. మీకు నచ్చింది ఉంటే మైదా అయినా వేసుకోండి. వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. మనకి ఇక్కడ ఒక కప్పు వాటర్కు మూడు కప్పుల గోధుమ పిండి పడుతుందండి. అంతా కలుపుకున్నాక చూడండి, మీరు అచ్చగం ఇచ్చగం అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి సగం, మైదా పిండి సగం అయినా. ఇప్పుడు రోటి చేసుకున్నాక మనం అట్లా మడతేసుకోవాలి ఆయిల్ రాసుకొని. చూడండి ఎట్లా ఎత్తానో అట్లా వేసుకోండి. అట్లా వేసుకున్నాక మళ్ళీ మనం మళ్ళీ రోటి చేసుకోవాలి. పొడిపిండి కొంచెం చల్లుకుంటా అట్లా చేసుకోండి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనం పెనం పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకొని రోటి అన్నది కాల్చుకోవాలి. రెండు వైపులా పొంగుతూ చాలా బాగుంటుందండి. రెండేళ్లతో సుంచేటట్టు చాలా మెత్తగా ఉంటుంది. టేస్ట్ చూద్దాం, చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.